జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు. దర్శనం వల్ల 1000 జన్మల పుణ్యం దక్కుతుంది. జోషిమఠ్లో జ్యోతేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంది. ఇక్కడ స్వయంభువు శివలింగం ఉంది. ఈ ఆలయాన్ని 8వ శతాబ్దంలో స్థాపించారు. ఇక్కడ 2500 సంవత్సరాల నాటి కల్పవృక్షం ఉంది. ఈ చెట్టు కింద ఆది శంకరాచార్యులు జ్ఞానం పొందారు. ఈ ఆలయం జ్ఞానానికి, ఆధ్యాత్మిక చింతనకు కేంద్రంగా విరాజిల్లుతోంది. ఈ దేవాలయాలు ఉత్తరాఖండ్లో చూడదగిన ప్రదేశాలు. ఇవి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇక్కడి ప్రశాంత వాతావరణం మనసుకు ఎంతో ఊరటనిస్తుంది. జోషిమఠ్లో గంధ మదన్ పర్వతంపై నరసింహస్వామి ఆలయం ఉంది. ప్రపంచంలోనే నరసింహస్వామి ప్రశాంత రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడి విగ్రహం 10 అంగుళాల పొడవు ఉంటుంది. ఈయన్ని దర్శించుకుంటే కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. కాలక్రమేణా నరసింహుని ఎడమ చేయి అరిగిపోతోంది. దీన్ని రుద్దడం వల్ల ప్రపంచంలోని పాపాలు తొలగిపోతాయని చెబుతారు. ఈ ఆలయం నరసింహస్వామి కరుణకు ప్రతిరూపంగా నిలుస్తుంది. జోషిమఠ్లో నరసింహ ఆలయ సమీపంలో నవదుర్గ ఆలయం ఉంది. ఇక్కడ దుర్గాదేవి 9 రూపాల విగ్రహం ఒకే శిలపై చెక్కబడి ఉంది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనే రూపాల్లో అమ్మవారు ఇక్కడ పూజలందుకుంటారు. నవరాత్రులప్పుడు ఇక్కడ భక్తులు ఎక్కువగా వస్తారు. ఈ ఆలయం దుర్గాదేవి శౌర్యానికి చిహ్నంగా నిలుస్తుంది. కర్ణప్రయాగలో అలకనంద, పిండా నదుల సంగమం దగ్గర ఉమాదేవి ఆలయం ఉంది. దీన్ని ఉమాశంకరి అని కూడా పిలుస్తారు. ఇక్కడ కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. శివుడిని భర్తగా పొందడానికి అమ్మవారు ఇక్కడ తపస్సు చేసిందని చెబుతారు. ఈ ఆలయం అమ్మవారి భక్తికి నిదర్శనంగా నిలుస్తుంది. గోపేశ్వర్లో ఉన్న గోపీనాథ్ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఉత్తరాఖండ్లో ఇది చాలా ఎత్తైన పెద్ద దేవాలయం. దీనిని 8వ శతాబ్దంలో నిర్మించారు. ఇక్కడి శిల్పాలు చూపరులను ఆకట్టుకుంటాయి. గోపీనాథ్ ఆలయంలో 30 అడుగుల గర్భగుడి ఉంది. కత్యూరి పాలకులు ఈ ఆలయాన్ని కట్టించారని అంటారు. ఈ ఆలయం శివుని శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. జోషిమఠ్ నుండి తపోవనం మీదుగా 21 కిలోమీటర్ల దూరంలో భవిష్య బద్రి ఆలయం ఉంది. అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేశారని చెబుతారు. సనత్ కుమార్ సంహిత ప్రకారం భవిష్యత్తులో బద్రీనాథుడు ఇక్కడే దర్శనం ఇస్తాడని చెబుతారు. ఆది శంకరాచార్యులు ఈ ఆలయాన్ని స్థాపించారు. ఇక్కడ నరసింహ విగ్రహం ప్రతిష్ఠించబడింది. విష్ణుప్రయాగ సమీపంలోని జై, విజయ్ పర్వతాలు భవిష్యత్తులో కూలిపోతాయని, అప్పుడు బద్రీనాథుడు ఇక్కడ కొలువుదీరుతాడని చెబుతారు. అందుకే దీనికి భవిష్య బద్రి అని పేరు వచ్చింది.
ఈ ఆలయం భవిష్యత్తును సూచిస్తుందని భక్తులు నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.